హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చి కొండారెడ్డిపల్లి విలేజ్లో అయితే ఉన్నానమాట. మనకు చార్మినార్ నుంచి గత మనకైతే 20 కిలోమీటర్లు అయితే వస్తానమాట. మనకు వచ్చేసి ఇక్కడ ప్రస్తుతానికి అయితే మబ్బుల 4 గంటలకైతే ఇక్కడ 4 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. ఓకే, ఫస్ట్ అయితే నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోం రండి. ఇది మీ పేరేం పేరన్నా?
నా పేరు కుమార్ అన్న.
కుమార్. మనకి ఈ ఊరు ఎక్కడన్నా?
కొండ్రెడ్డిపల్లి, కేశంపేట పక్కన.
కేశంపేట పక్కన కొండరెడ్డిపల్లి అంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు షాద్నగర్ నుంచి ఎంతవరకు కట్టుకోవచ్చన్నా?
ఒక 20 వస్తుంది అన్న.
20 కిలోమీటర్లు. ఓకే, మీ తానా ఇవాళ ఎన్ని ఆవులు దొరుకుతున్నాయి అన్న?
నాలుగే వస్తాయి.
4 వచ్చినాయి. ఓకే, మనకు ఇప్పుడు వచ్చేసి మనకు ఏ వారం వచ్చారు మీ తానా?
HF సోమవారం పొద్దున్న వస్తాయి.
శనివారం పొద్దున వస్తాయి.
సోమవారం.
సోమవారం. ఓకే, సోమవారం పొద్దున వస్తా అంటే ఫ్రెండ్స్. చూసినారా మనకైతే. ఇప్పుడు మీ తానా ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్న?
మా దగ్గర 1,50,000 వరకు ఉంటాయి అన్న. 60 నుంచి 1,50,000 వరకు.
ఓకే, 60 నుంచి పెట్టుకోవచ్చు. ఓకే, చూసినారు కదా ఆవులు అయితే ఇక్కడ ఉన్నది. ఆవుల డీటెయిల్స్ అయితే కనుక్కుందాం ఫస్ట్ అయితే మనకు. అండ్ చూసినారు కదా, అక్కడ కూడా ఒక ఇప్పుడైతే డెలివరీ అయిందనమాట ఆవైతే. ఓకే రండి అన్న, ఫస్ట్ షాప్ గురించి చెప్పన్నా.
ఇప్పుడు నేను అన్న 6 పళ్ళ మీద ఉంది, ఆడి దూడ పుట్టింది.
అంటే ఇప్పుడు ఒక 1 అవర్ అవుతుందన్న డెలివరీ అయ్యి?
ఒక 1 అవర్ అటు ఇటు అవుతుంది అన్న.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకైతే ఒక 1 అవర్ అవుతుందంట డెలివరీ అయ్యి. మనకు చూసినారు కదా, లాగ్ ఇప్పుడైతే బయట అయితే పడ్డా అనమాట. అండ్ మనకు వచ్చేసి ఇది ఇప్పుడు ఈ దూడ ఆడుతున్నా మోగదూడ అన్న?
ఆడిదూడ, ఆడిదూడ అన్న, ఈడుదూడ.
ఆడదూడ మనకు వచ్చేసి. ఓకే, చూసినారు కదా. ఓకే, మనకు చూసినారు కదా మొత్తానికి అయితే ఆవైతే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఎంతవరకు ఎత్తుకొచ్చా ఈ ఆవు దగ్గర పాలు?
ఒక 9 నుంచి 10 వస్తుంది అన్న.
9 నుంచి 10 వస్తాయి.
పక్క వస్తుంది.
ఓకే, మనకి ఇంకేంటంటే ఈ ఆవు ఇప్పుడు మనకి ఎన్నవ ఈత ఉంటుందన్న?
ఇప్పుడు రెండో లాక్టేషన్ అన్న.
ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ లాక్టేషన్ కదా దీంతో.
ఇప్పుడు ఈనింది రెండో ఈత, ఇప్పుడు రెండో ఈత.
ఓకే, ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అంటే ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి ఇది దీని ధర ఏం చెప్తున్నాను?
1,10,000 చెప్పినాను.
ఏమైనా ఫైనల్ రేట్ అన్న?
90,000 అయితే వస్తుంది అన్న.
దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చనా?
10 10 వస్తాయి అన్న.
10 10. ఇప్పుడు అంటే 90,000 అయితే చెప్తున్నారు అనమాట. ఇంకేమైనా తగ్గుతుందా 90,000 కంటే?
తగ్గుతుంది అన్న, దగ్గరకు వచ్చేసి తగ్గిస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ 90,000 అయితే చెప్పారు అనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట. మనకు ఆవు కూడా సైజు పెద్దగా ఉంది అనమాట. చూసినారు కదా, ఇది పొడవు కూడా ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి ఇప్పుడే ఆవు అయితే డెలివరీ అయింది కాబట్టి ఇంకా పాలైతే తీసేయలేరు అనమాట. ఓకే, మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి అన్న. సెకండ్ అయితే సెకండ్ హాఫ్ కథ చెప్పనా?
6 పళ్ళ మీద ఉందన్న, HF బ్రిడ్.
HF బ్రీడ్ అంటే ఫ్రెండ్స్ చూసినారు మనకైతే 6 పళ్ళ మీద ఉందంట మనకు వచ్చేసి. ఇప్పుడు మనకి ఇది డెలివరీ అయిందన్న?
కాలే అన్న, టైం ఉంది.
ఓకే, డెలివరీ కాలే అంటే ఇంకా టైం ఎంత వరకు పెట్టుకోవచ్చు దీని మీద?
ఇంకా 15 రోజులు ఉందన్న.
15 రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంటే. చూసినారు ఫ్రెండ్స్, ఆవు అయితే చాలా పెద్ద సైజు ఉందన్నమాట మనకు వచ్చేసి. అండ్ ఇక్కడ చూసినారు కదా, ఇంకా 15 డేస్ టైం పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇది సెకండ్ లాక్టేషన్ అన్న?
మూడో ఉంటుంది అన్న ఇప్పుడు, ఇంత మూడో
అంటే ఇప్పుడు డెలివరీ అయితే మూడో లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. చూసినారు కదా మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే ఇది దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
10 10 వస్తుంది అన్న, పక్కా 10.
10 10. ఇది HF బ్రీడ్ అన్న?
HF breed.
HF breed అంట ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా అవైతే ఇప్పుడు అంటే ఎంతసేపు అవుతుందన్న లోడ్ దిగి?
పొద్దున 4:30కు అట్లా దిగిందన్న.
4:30 వరకు అయితే అట్లా దిగిందంట మబ్బులు అయితే మనకు వచ్చేసి. అండ్ మనకి దీని దగ్గర అయితే 10-10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే. మనకు వచ్చేసి ఇక్కడ ఇప్పుడు డెలివరీ కానీ ఒక 15 డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట. ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ఇది థర్డ్ లాక్ వచ్చిన అంట. మనకి ఇప్పుడు దీనికి ధర చెప్తున్నా అన్న,
1,10,000 చెప్పినాను.
ఫైనల్ రేట్ అన్న?
90,000 అయితే వస్తుంది అన్న.
ఏమైనా 90,000లలో మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏమైనా తగ్గుతా?
రైతు దగ్గరకు వచ్చేసి మాట్లాడితే 2-3 వేలు తగ్గుతుంది ఏదైనా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఒక మనకు వస్తుండొచ్చు ఒక 88 వరకు వస్తుందా?
80-85 వేలకి వస్తుంది.
85,000కు అయితే చెప్తారనమాట. మనకు 10-10 లీటర్ల పాలు మనకు వచ్చేసి. ఆవు కూడా సైజు చూడండి, హైట్ కూడా బాగానే ఉంది మనకు వచ్చేసి చూస్తున్నారు కదా. ఓకే, మనం అయితే నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోండి అన్న. మూడవ కథ చెప్పన్నా.
6 పళ్ళ మీద ఉందన్న HF బ్రిడ్.
ఇది కూడా 6 పళ్ళ ఉంది. ఇప్పుడు అంటే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ థర్డ్ లాక్ వచ్చిన.
3 ఉంటుంది అన్న.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చిన అంటే ఫ్రెండ్స్ చూసినారు కదా. మనకు వచ్చేసి ఇప్పుడు ఇది అంటే ఇప్పుడు ఎంత టైం పెట్టుకోవచ్చు డెలివరీ కానీ?
ఒక 20 డేస్ ఉందన్న.
ఒక 20 డేస్ వరకు అయితే అంతే మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే వినడానికి ప్రయత్నిస్తాను అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు దీని దగ్గర పాలంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఒక 10-10 వస్తుంది, 9-10.
10-10. ఇప్పుడు మనకు ప్రస్తుతానికి అయితే 10-10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇప్పుడు మనకి ఇది దీని ధర చెప్తున్నాను?
దీని ధర 97,000 చెప్పినాను.
97,000. ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ రేటు 90,000 అటు ఇటు అవుతుంది.
90. ఓకే, 90,000 వస్తుంది మనకు వచ్చేసి. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఇంకా కొంచెం తగ్గుతుంది అనమాట మనకు వచ్చేసి. ఇది HF క్రాస్ అనేది?
HF ప్యూర్ బ్రీడ్ అన్న.
ఓకే, చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకు వచ్చేసి. ఇప్పుడు డెలివరీ కానికే సమయం మనకు వచ్చేసి 20 డేస్ అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళైతే. ఓకే, మనం అయితే నెక్స్ట్ సబ్జెక్ట్కి తెలిపినాడు. పొడి కూడా అండి ఈ విధంగా అవుతుంది అన్నమాట. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్కి తెలిపండి అన్న. లాస్ట్ షాప్ గురించి చెప్పన్నా.
సాహివాల్ అన్న, ఇది సాయివాల క్రాస్ బ్రీడ్.
సైవాలా? ఓకే, అంటే గిరి కూడా వస్తుందా?
సాయివాల క్రాస్ బ్రీడ్. గిరి వస్తుంది, సాహివాల్ వస్తుంది, హెచ్ఎఫ్లో అన్ని రకాల కలిసి
ఓహో, మనకిప్పుడు ఇది దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చనా?
9-10 వస్తుంది అన్న.
9-10 వరకు అయితే వస్తూ ఉంటా ఫ్రెండ్స్. మనకి ఇది డెలివరీ అయిందా అన్న?
కాలే కాలే అన్న, టైం ఉంది, 20 డేస్ ఉంది.
20 డేస్ టైం ఉందంట ఫ్రెండ్స్. మనకి డెలివరీ కానీ మనకు వచ్చేసి లోడ్ వచ్చేసి మబ్బుల 4 గంటలకు వచ్చింది కాబట్టి ఇవాళ మొత్తం పండుకొని ఉంటాయి అనమాట. మొత్తం నొప్పులు వస్తాయి. అంటే ఎక్కడ నుండి వచ్చినా లోడు?
చింతామణి అన్న, కర్ణాటక.
కర్ణాటక నుంచి అయితే వచ్చింది అనమాట మనకైతే ట్రావెలింగ్లో. మేము మనకు వచ్చేసి ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నాను?
95,000 చెప్పినాను.
95,000 చెప్పినావు. మన ఫైనల్ రేట్ అన్న?
90,000 అవుతుంది అన్న ఇది.
95. ఫ్రెండ్స్ చూసినారుగా, మనకైతే 90,000 అయితే అవుతుందంట. అండ్ మనకు వచ్చేసి ఆవు కూడా సైజు బాగుంది కాబట్టి రేటు కూడా ఈ విధంగా అవుతుంది మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే దీని దగ్గర అయితే 10-10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే. ఒక అంటే డెలివరీ కానీ సమయం 20 డేస్ పెట్టుకోవచ్చా?
20 డేస్.
ఓకే, 20 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట. చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ చూడొచ్చు,
పాలనారాలు బాగా ఉన్నాయి దీనికి.
అంటే మూడు రకాల కలిసి ఉంటాయి ఆవైతే.
3 రకాలు కలిసి ఉంది ఇది.
ఓకే, చూసినారు కదా మనకైతే. ఓకే, లాస్ట్ ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.